హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో America లోని Twin Towers మీద జరిగిన టెర్రరిస్ట్ అటాక్ గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. అది న్యూయార్క్ నగరం. ఉదయం 8 గంటలు అవుతుంది. వరల్డ్ ట్రేడ్ సెంటర్ దగ్గర జనం పని కోసం పరుగులు పెడుతున్నారు. రెండు భారీ టవర్స్ అక్కడ ఆకాశాన్ని తాకుతున్నట్లు కనిపిస్తున్నాయి. అయితే అక్కడ ఎవరికీ ఊహ లేదు మరికొన్ని నిమిషాల్లో చరిత్ర మారబోతుంది అని. ఆ రోజు ఉదయం 8:46 అమెరికన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ 11 అనే విమానం ఉత్తర టవర్ పై వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఒక్కసారిగా భారీ పేలుడు జరిగింది. పొగలు ఆకాశాన్ని కమ్ముకున్నాయి. ఇక అక్కడ జనం షాక్కు గురయ్యారు. మొదట దాన్ని ప్రమాదంగా భావించారు. కానీ 17 నిమిషాల తర్వాత రెండవ విమానం వచ్చింది. అది ఉదయం 9:03. యునైటెడ్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ 175 రెండవ టవర్ మీద ఢీకొట్టింది. ఇప్పుడు అందరికీ స్పష్టంగా తెలిసింది, ఇది ప్రమాదం కాదు, ఇది ఒక ఉగ్రవాద దాడి అని. అయితే ఉదయం 9:59 సౌత్ టవర్ కూలింది. అలాగే 10:28 నార్త్ టవర్ కూలింది. కేవలం 2 గంటల్లో రెండు టవర్స్ నేలమట్టమయ్యాయి. ఆ ప్రదేశం మొత్తం ధ్వంసమైంది. దుమ్ము, పొగ, అరుపులు, పరిగెత్తిన జనంతో మొత్తం నరకంలా మారింది. ఇక మూడోది ఫ్లైట్ 77 అనే విమానం ఉదయం 9:37 పెంటాగాన్ భవనం మీదకు ఢీకొట్టింది. America రక్షణ కేంద్రం దెబ్బతింది. ఇది ఉగ్రవాద దాడికి తీవ్ర పరాకాష్ఠను మిగిల్చింది. ఇక నాలుగవ విమానం ఫ్లైట్ 93. ఇది మరో లక్ష్యాన్ని ఢీకొట్టాల్సి ఉంది. కానీ అందులో ఉన్న ప్రయాణికులు ధైర్యంగా టెర్రరిస్టులపై పోరాడారు. ఆ విమానం పెన్సిల్వేనియాలో క్రాష్ అయింది. ఈ దాడుల్లో దాదాపు 2977 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఉద్యోగులు, పోలీసులు, ఫైర్ ఫైటర్లు, పర్యాటకులు ఉన్నారు. అయితే ఈ దాడికి నేతృత్వం వహించింది అల్ఖైదా సంస్థ. దాని లీడర్ ఒసామా బిన్ లాడెన్. అతను afghanistan లో తలదాచుకున్నాడు. అయితే America వెంటనే వార్ ఆన్ టెర్రర్ ప్రారంభించింది. afghanistan మీద దాడి చేసి తాలిబాన్ ప్రభుత్వాన్ని తొలగించింది. 2011లో ఒసామా బిన్ లాడెన్ను America సైన్యం హతమార్చింది. న్యూయార్క్లో 9/11 మెమోరియల్ నిర్మించారు. ప్రతి సంవత్సరం అక్కడ టెర్రరిస్ట్ అటాక్లో చనిపోయిన జనం జ్ఞాపకంగా దీపాలు వెలిగిస్తారు. ఇది ప్రపంచాన్ని ఉగ్రవాదం పట్ల నిజాయితీగా నిలబెట్టిన టర్నింగ్ పాయింట్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thanks for watching.